పెట్టుకొని మీకు అనిపించట్లేదా?
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై జై శ్రీరామ్! జై శ్రీరామ్!
నలుగురు మనుషులు పెట్టి చేయించగలుగుతారు.
రెడీ ఉండాము, అన్ని రెడీ ఉండాము.
మనుషులు పెట్టి మాట్లాడి గంటలో ఇవన్నీ క్లియర్ చేయించండి ఫస్ట్. ఎంత అసహ్యం కంపు కొడతా ఉంటే మీకేం గౌరవం ఉండట్లేక ఏం మనుషులయ్యా?
వస్తారు అంత గలీజు అంతా ఆడే వస్తారు. మొత్తం ఈ ఇండ్లన్నీ గలీజ్.
ఇక్కడే కూర్చుంటాను, మొత్తం క్లీన్ అయిన తర్వాతనే వెళ్తాను నేను. డిఎల్పిఓ నీ మీద కంప్లైంట్ చేస్తా ఉంది.
నేనేం ఆపలేదు సార్.
డిఎల్పిఓ వస్తే ఇక్కడ క్లీన్ చేయడానికి పోతే నువ్వు ఆపేసినావు అని చెప్తా ఉంది ఆమె నాకు. ఎందుకు ఆపుతావు అంటే రేపు ఉత్సవం ఉంది.
సార్, నేనేం ఆపలేదు సార్, ఆమె అబద్ధం చెప్తుంది మేడం గారు. నేను అసలు నేను మళ్ళీ మాట్లాడింది ఏమంటే అది కొద్దిగా చదువు ఎగ్జామినేషన్ ఉంది, కొద్దిగా సౌండ్ తగ్గించుకోమని మన ఈ పిల్లలు నర్సిరెడ్డికి చెప్పినా నేను. తర్వాత అంతకుముందు నేను ఏంది మాట్లాడలేదు సార్.
ఇంత పోనీ కనీసం మీ స్టేషన్లో మీకు ఇక్కడే తిరుగుతారు కదా, ఇంత అసహ్యంగా కనపడతా ఉంది, ఇంకా దరిద్రంగా ఉంది, కనీసం క్లీన్ చేయించి పెట్టాలి. రేపు వేలాది మంది భక్తులు వస్తారు, వాళ్ళ కనీస వసతులు చూడాలనే బాధ్యత లేదా మీకు?
నేను ఈఓ గారికి చెప్పినాను సార్ నిన్న, మీరంతా పార్కింగ్ అంతా క్లీన్ చేయించాలా సార్, మీరు జేసీబీ పెట్టారని కూడా ఈఓ గారితో నేను చెప్పినాను సార్. నేను కొద్దిగా
అంటే ఊరికే ఆమె నీ మీద నువ్వు ఆయన మీద చెప్పుకుంటా ఉంటారు అంతే. భక్తుల మనోభావాలే మీకు అక్కర్లేదు అంతే కదా. మీ పాటికి మీరు తిరుక్కుంటా ఉంటారు, ఆమె పాటికి ఆమె అబద్ధాలు చెప్తా ఉంటుంది, ఇంకోటి పాటి ఇంకోటి చెప్తా ఉంటారు. ఎవరికి ఏం పట్ల ఇక్కడ. నేను ఇవంతా క్లీన్ అయ్యేదాకా ఇక్కడి నుంచి పోనండి. ఎవరన్నా మనుషులను పెట్టి నాకు చేయించండి, మీరు కోఆర్డినేట్ మీ ఏఎస్ఐతో కోఆర్డినేట్ చేసుకోండి. ఇదంతా క్లీన్ అయ్యి శుభ్రమైన తర్వాత పోతాను నేను.
నేను జేసీబీ పెట్టించి క్లీన్ చేపిస్తలేదు సార్ అది.
నేను ఇక్కడే ఉంటాను, మీరు క్లీన్ చేసిన తర్వాతనే ఇంటికి వెళ్తాను నేను. పిలిపించండి, జేసీని పిలిపించండి, మనుషులు పిలిపించండి తొందరగా. ఇక్కడ రేపు పండగ ఉంది, ఇక్కడ ఇంత పెద్ద ఉత్సవం ఉంది, ఇదంతా శానిటేషన్ అంతా ఎవరు చూస్తారు? ఏమి ఏర్పాట్లు చేయకుండా మీరు
ఏం మాట్లాడుతూ
కనీసం ఇక్కడ వచ్చి శానిటేషన్ సరిగా ఉందా లేదా చూడాల్సిన బాధ్యత లేదా? ఎవరైనా ఎవరున్నారు ఇక్కడ? నేను చూస్తా, ఏర్పాట్లు చూస్తా. ఉరుకుందులో కూర్చొని ఏం చేస్తారు రేపు ఇక్కడ ఏర్పాట్లు పెట్టుకొని? ఎవరు బాధ్యత ఉండాలి కదా ఇక్కడ. బాధ్యత లేదు, పాళ్ళు ఇంత కంపు కొడుతుంది, వేలాది మంది భక్తులు వస్తారు రేపు ఇక్కడికి. ఏంది పద్ధతి?
సార్, ఇది ఎవ్రీ ఇయర్ అడాప్షన్ ఉండేది సార్ ఈ టెంపుల్కి. ఎవరు కూడా అడాప్షన్ కంప్లీట్ అయిపోయింది. అయినా పెటిషన్ కంప్లీట్ అవ్వకూడదని నేను ఈ రోజే మొత్తం ఏర్పాట్లు చేస్తాను. శానిటేషన్ అనేది పంచాయతీ సెక్రటరీ చేస్తారు సార్. పంచాయతీ సెక్రటరీకి నేను లెటర్ పెట్టాను. కరెంట్ అనేది ఆదోని ఏఈతో మాట్లాడాను సార్. తప్పనిసరిగా రేపు పొద్దున్న ఇప్పుడు మీరు వచ్చే ముందు కూడా నేను మాట్లాడాను ఆదోని ఎలక్ట్రికల్ ఏఈతో. కొంచెం కన్సర్న్ వింగ్ చేస్తారు తప్ప శానిటేషన్ టెంపుల్ వింగ్ చేయరు సార్. ఇక్కడ కూడా ఉరుకుంద కూడా సార్, ఉరుకుంద పంచాయతీ వాళ్ళు చేస్తారు సార్. ఆ లోకల్ పీపుల్ కూడా చెప్పాను, అతను చేస్తాను అతను, బాబు నువ్వు కొంచెం వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వాలి.
ఎవరు ఇక్కడ లోకల్గా చూస్తుంది?
ఇక్కడ చేయరు సార్. లోకల్ లీడర్స్ ఉన్నారు, మన ఇంటికి వచ్చారు.
కరెంట్ చెప్తున్నాడు, లోకల్ కరెంటే చెప్తున్నాడు, లోకల్
కరెంటు కరెంటు
కరెంట్ చెప్తున్నాడు ఆయన.
కరెంట్కి సంబంధించి చూసి చెప్తున్నాడు.
కరెంటు తక్కువ ఉంది కదా, ఏమంటే తక్కువ.
ఏమో క్లీనింగ్ సెక్రటరీ ఇక్కడ లేడు, ఎవరూ లేరు ఇక్కడ, ఈ శానిటేషన్ చేసేవాడు లేడు. ఏంది ఇది పద్ధతి?
సార్ లేదు సార్, నేను ఇప్పుడు చెప్తాను సార్. ఇప్పుడు
నేను ఇవన్నీ క్లీన్ చేసేదాకా ఇక్కడి నుంచి పోను. నాకు రేపు శ్రీరామనవమి చాలా ముఖ్యం. నేను ఇక్కడే ఉంటాను. ఎవడెవడిని పంపిస్తావో పిలిపించు, అందరూ వచ్చి క్లీన్ చేసిన తర్వాతనే నేను ఇక్కడి నుంచి కదులుతాను. నేను ఏం మీకు గౌరవం లేదయ్యా, భక్తులంటే గౌరవం లేదు, దేవుడు అంటే గౌరవం లేదు.
ఏ టెంపుల్ సార్ అది?
పెత్తములంలో ఏ శ్రీరాముని టెంపుల్ ఏముంటుంది?
ఓకే సార్, నేను మొన్న లాస్ట్ వీక్ నేను స్పెషల్ పోయి క్లీన్ చేయించినాం సార్.
నువ్వు కూడా బయలుదేరరా ఇప్పుడు, అర్ధరాత్రి అయినా సరే ఇవన్నీ క్లీన్ చేసి ఏర్పాట్లు చేస్తేనే పోవాలి, అర్థమైందా? బయలుదేరి అక్కడి నుంచి, నేను ఇక్కడే ఉంటాను నువ్వు వచ్చేదాకా. ఇంత భయంకరంగా ఉందంటే ఇక్కడ ఈ కనీస పారిశుద్ధ్యం లేదు, గుడి చుట్టూ అలా స్మెల్ భయంకరంగా వస్తుంది. విలేజ్ సెక్రటరీ ఇక్కడ లేడు, డిఎల్పిఓ ఏదో కథలు చెప్తా ఉంది, ఎస్ఐ లేడు. ఇంత భయం, రేపు వేలాది మంది భక్తులు వస్తారు, దేవుడికి కార్యాన్ని బ్రహ్మాండంగా చేయాల్సింది. ఏంది ఈ పద్ధతి? నేను ఇవన్నీ క్లీన్ చేసేదాకా ఇక్కడే ఉంటాను. మీరు బయలుదేరండి, ఎంపీడీఓ బయలుదేరండి, అందరూ బయలుదేరండి. మొత్తం క్లీన్ చేసిన తర్వాతనే అందరూ ఇళ్ళకి పోవాలి. ఎవరెవరు ఎవడు లేకపోతే ఎట్లా? వాడు సర్పంచ్ లేడు, సెక్రటరీ లేరు, మీ సచివాలయ సిబ్బంది లేరు, శానిటరీ వర్కర్స్ లేరు.
సార్, అందుకని మాట్లాడతాను.